ఈ ఎంపీలో మధ్యప్రదేశ్లో చూడండి ఎంత చక్కగా ఇల్లు అలికారు. మరి అలికిన అక్కకి చాలా వందనాలు. ఎంత చక్కగా మరి దగ్గరికి జూమ్లో చూపిస్తాను చూడండి ఎట్లా అలికిందో ఇల్లు, ఎంత బాగుందో చూడండి. ఇటు కూడా చూడండి ఎంత బాగా అలికారు. ఓకే, జలుబు చేసింది అయినా కానీ పర్లేదు. చూడండి చక్కగా ఎంత చక్కగా కింద బార్డరు బ్లాకు నల్ల మట్టితో అలికారు, పైన ఎర్ర మట్టితో అలికారు. అసలు ఎంత డిజైన్ తీశారు చూడండి, అద్భుతమైన సంగతి. ఓకే, ఈ లోనకు కూడా వెళ్దాం. ఈ లోన కూడా ఎట్లుందో చూద్దాం ఇల్లు. లోన కూడా చూద్దాం. ఇంటికి సమాధానం కలుగును గాక, ఆమేన్. చూడండి నల్ల మట్టితోటి ఎంత చక్కగా అలికారు. అబ్బబ్బబ్బబ్బా, ఇల్లు చూస్తా అంటే ఇంట్లోనే ఉండబుద్ధి అవుతుంది నాకు. ఇట్లున్నాయి వీళ్ళ ఇల్లు చూడండి. వీళ్ళ గ్లాసులు కూడా చూడండి ఎంత చక్కగా పెట్టుకున్నారు. అబ్బబ్బా, అయ్యో ఏమో డిజైన్గా, అసలు డిజైన్ అంటే ఇక్కడే కనపడుతుంది. వాళ్ళ ఇంట్లో గిన్నెలు ఎట్లా ఎలా చదురుకున్నారో చూడండి. చాలా బాగున్నది ఇది వాళ్ళ ఇల్లు. చూడండి ఇక్కడ కూడా ఈ మరి లక్ష్మయ్య మరి సాయమ్మ వాళ్ళ ఇల్లు ఇది, ఎంత బాగుంది. ఇక వాళ్ళ అల్లుడు వచ్చిండు ఇప్పుడు. ఓకే, జంప్ అన్న. ఓకే, ఇగో అయినా ఈ ఇంటికల్లా మనిషి. ఓకే, వందనాలు చెప్పు. ఓకే, వందనాలు. ఇగో ఏమే సాయమ్మ అంటే. ఓకే.